ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BJP అభ్యర్థికి ప్రమాదం, ఆపిల్ వాచ్ కాపాడిందా మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే యాపిల్ వాచ్ చేసిన అలర్ట్తో ముందస్తు గుండెపోటు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా BJP అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ. కొద్ది రోజులుగా ఆయన యాపిల్ వాచ్ వాడుతున్నారు. ఇటీవల కాలంలో కొంత దూరం నడిచే ఆయాసం, ఛాతీలో మంట అలా ఉన్నప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. గుండెకు సంబంధించిన ఇబ్బంది ఉన్నదని తక్షణమే వైద్యుల సలహా తీసుకోవాలని యాపిల్ వాచ్ సోమవారం అలర్ట్ చేసింది. అప్రమత్తమైన ఆయన వరంగల్ వైద్యులను సంప్రదించారు. పరీక్షించిన డాక్టర్లు గుండెకు సంబంధించిన రెండు రక్తనాళాలు మూసుకుపోయాయని, మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ వెళ్లాలని సూచించారు. మంగళవారం ఆయన హైదరాబాద్లోని యశోద దవాఖానకు వెళ్లి వైద్య సేవలు పొందారు. విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మహారాష్ట్ర మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ రావు ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి యాపిల్ వాచ్ అయితే చాలా యూజ్ అయింది అని చెప్పుకోవచ్చు. తనకి తన ప్రాణాలు కాపాడింది కదా. Thanks for.